నల్గొండ నుంచి వచ్చాము. ఈరోజు ఏంటంటే ఇందిరా పార్క్ ధర్నా గురించి ఏంటంటే మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. ఏ ఒక్కరి వల్ల కాలేదు, ఏ ఒక్కరి వల్ల కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగుల వల్ల మాత్రమే వచ్చింది. ఎందుకంటే ఈ అశోక్ నగర్లో, చిక్కడపల్లి, ఓయూ ఉస్మానియా నుంచి ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి కూడా ప్రతి నియోజకం తిరిగి బస్సు యాత్రలు చేసి ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. అలాంటప్పుడు దయచేసి పెద్దలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి అప్పుడు ఏమన్నారు, మేము కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గ్రూప్ 2కి గ్రూప్ 3కి పోస్టులు పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తా అని చెప్పేసి అన్నారు. ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తా అని చెప్పేసి అన్నారు. కానీ అది జరగలేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, జాబ్ క్యాలెండర్ లేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఏం చెప్తున్నామంటే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల ఎగ్జామ్ పోస్టులకి మరిన్ని పోస్టులు కలిపి ఎగ్జామ్స్కి మధ్యలో ఒక 2 months 3 months ఉండేటట్టుగా నవంబర్లో అండ్ డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకు కోరుతున్నామంటే ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్, డిఏఓ ప్లస్ ఇప్పుడు డిఎస్సి కూడా ఉన్నది. డిఎస్సి అయిపోయినాక 1 వీకే గ్రూప్ 2 ఉన్నది. ఇప్పుడు ఇది చదవాలా అది చదవాలా, 2 లక్షల మంది డిఎస్సి అప్లై చేసినప్పుడు కతిమి గ్రూప్ 2 వాళ్ళు గ్రూప్ 2 అప్లై చేయరా? మరి డిఎస్సి ఒకటే చాయిస్ ఎంచుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ల కంటే ముందు బల్మూరి వెంకట్, రియాజ్, కోదండరామ్ సార్ ఈ ముగ్గురు మాత్రమే ప్రతి ఒక్కరిని నిరుద్యోగిని రెచ్చగొట్టి ఇక్కడ ఉన్నటువంటి స్టడియాల్లో, లైబ్రరీలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి నిరుద్యోగులని ఒక్కొక్క వాళ్ళ యొక్క కాన్స్టిట్యూషన్లకు పంపి మీరు బుక్కులు వదిలేసి మీ నియోజకవర్గాలకు పోయి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టండి, అప్పుడు మాత్రమే మనకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి రెచ్చగొడితే మాత్రమే పోయి వీళ్ళ ముగ్గురు మాటలు విని రెచ్చగొడితే నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది.
చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నది. ముఖ్యంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెనకాల తప్పకుండా మేమంతా కూడా మీకు సపోర్ట్గా నిలుస్తామనే విషయాన్ని పార్టీ పక్షాన మీకు తెలియజేస్తూ, దానికంటే ముఖ్యంగా ఇలా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల ముందు మరి నిరుద్యోగులనే ముందు పెట్టి నిరుద్యోగులతోటి ప్రత్యేకంగా బస్సు యాత్ర చేపట్టి వారందరినీ కూడా రెచ్చగొట్టే విధంగా చేసి గత ప్రభుత్వం వైఫల్యాలను తెలియజేస్తూ మరి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు దాన్ని అంతా కూడా విస్మరించింది.
కానీ ఈ ముగ్గురు ఇవాళ మోసం, నిరుద్యోగులని మోసం చేసిరు. బల్మూరి వెంకట్, రియాజ్, కోదండరామ్ సార్ వీళ్ళందరూ ముగ్గురు కూడా కలిసి ప్రభుత్వాన్ని నిలదీసి అడిగితే ఈ పోస్టులు పెరిగాయి. ఎన్నో అన్ని పోస్టులు పెంచి ఇవాళ ఈ రోడ్ల మీదకి తీసుకొచ్చే సిచ్యువేషన్ కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అదే మొండేది పోకడ ఒంటేది పోకడ పోవడం జరుగుతుంది.
ఇవాళ అసలు నిరుద్యోగులను ఇట్లాంటి ధర్నాలు చేస్తే, ఇట్లాంటి కార్యాచరణకు పూనుకుంటే వాళ్ళని బెదిరించడం కానీ, లేకపోతే వాట్సాప్లలోకి వెళ్ళి డిలీట్ చేయడం కానీ, ఈ అశోక్ నగర్లో ఏం జరుగుతున్నది, కోచింగ్ సెంటర్లో ఏం జరుగుతున్నది, ఎవరెవరు దీని ముందుంటారని చెప్పి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఇంటెలిజెన్స్ వాళ్ళతోటి వాళ్ళను ఎంబడి పెట్టిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భం ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
దున్నపోత మీద వర్షం పడ్డట్టే ఉంది తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినందుకు మేము సిగ్గుపడుతున్నాం. నేను కాంగ్రెస్ వాదిని అయ్యి ఉండి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ ఈ హైదరాబాద్కి వచ్చి నిలదీసి మాట్లాడుతున్నా అంటే నేను సిగ్గుపడుతున్నా. ఈ నిరుద్యోగుల వల్లనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
ఇది నిజంగా కూడా శోచనీయం.
అయ్యా మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి.
ఇది సరైనది కాదు.
అంటే ఆ రోజు తెలంగాణ ఆత్మ బలిదానాలు చేసుకుంటేనే తెలంగాణ వచ్చింది.
ఆనాడు ఎన్నికల ముందు మీరు ఏం చెప్పిండ్రు నిరుద్యోగులకు? చెప్పిన మాట ఒక్కటి కూడా మీరు నిలుపుకోకుంటే ఇలా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లనే వాటి యొక్క సంఖ్యనే ఆ పత్రాలు ఇస్తూ, నియామక పత్రాలు ఇస్తూ మీరు కొత్తగా ఇచ్చింది ఏం లేదు.
తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసిర్రు. ఇప్పుడు ఉద్యోగాల కోసం మళ్ళీ ఆత్మ బలిదానం చేయాలలా? దయచేసి ఇప్పటికైనా మీరు మంచి మనసు చేసుకొని యావత్ తెలంగాణ చూస్తున్నది, మీరు మీ చేసే చక్కదనం యావత్ తెలంగాణ చూసి సిగ్గుపడుతున్నది.
ఈ 6 నెలలలో ఒక కొత్త నోటిఫికేషన్ రాలేదు ఇప్పటి వరకు. గ్రూప్ 1 సంబంధించి 63 పోస్టులు పెంచి మేము కొత్తగా పెంచినామని చెప్తా ఉన్నారు.
మోసపోయిన వాడిని నిరుద్యోగులు గోసపడుతున్నారు.
కొత్తగా ఇచ్చిన నోటిఫికేషన్ ఎక్కడ ఉన్నది?
దయచేసి ఇప్పటికైనా ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులకు పోస్టు యాడ్ చేసి నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలి.
ఇలా డిఎస్సి మెగా డిఎస్సి 25,000 వేస్తా అని చెప్పిండ్రు. మీరు ఏం చేసిండ్రు? గత బీఆర్ఎస్ ప్రభుత్వం 5,000 పైగా పోస్టులతోటి డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే దానికి ఇంకొక 4-5 వేలు యాడ్ చేసి 11,000 మాత్రమే చేసిండ్రు తప్పితే మీరు ఇచ్చిన కొత్త నోటిఫికేషన్ ఏంది?
లేకపోతే ఈ రోజు నుంచి రేపు క్యాబినెట్లో ఫస్ట్ అంశం మాదే, మరి నిరుద్యోగుల సమస్యని చర్చించాలి. లేకపోతే మిమ్మల్ని రోడ్లపైన తిరగనీయం, ఏ మంత్రి కానీ ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ రోడ్లపైన తిరగనీయం.
కాబట్టి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగులను రెచ్చగొట్టిన నాయకులు వారు మాత్రం ఉద్యోగాలు సంపాదించుకున్నారు కానీ
లేదంటే ఈ ఈ ఈ కాంగ్రెస్ నాయకులు నిరుద్యోగుల ఉసురు పోసుకుంటే పోసుకోండి, అంతే తప్ప ఈ నిరుద్యోగులకు అన్యాయం చేయొద్దు. ఇవాళ మీకు చల్లబడ్డదా ఇంతమంది రోడ్డు మీదకి వస్తే? అదేందో గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచమని చెప్పి మీరు ఇచ్చిన ఎమ్మెల్సీ ఎలక్షన్ కంటే ముందు మాత్రమే మీరు ఇచ్చిన హామీని మాత్రమే నెరవేర్చమంటున్నాం. మీ యొక్క ఎంపీ సీట్లు అడగలేదు, ఎమ్మెల్యే సీట్లు అడగలేదు, మంత్రి పదవులు అడగలేదు, లాస్ట్ కార్పొరేట్ అది నామినేటెడ్ పోస్టులు కూడా అడగలేదు. మేమేమైనా ఉద్యోగాలు మాత్రమే అడుగుతున్నాం. దయచేసి ఈ మీరు ఇమీడియట్లీగా ఈ పోస్ట్ అని గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను పెంచి ఈ నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. Group 3 post as is November 17, 18 ఉన్నది. మేము ఆల్రెడీ ఈ మహేందర్ రెడ్డి సార్ పీరియడ్లోనే ఎగ్జామ్ మేము రాస్తానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి పెద్ద మనసు చేసుకొని మీరు.